Hello friends, welcome back to our channel. ఈరోజు మనం అరుణాచలేశ్వర ఆలయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది భారత్లోని ప్రముఖ పుణ్యక్షేత్రాలలో ఒకటిగా పరిగణించబడే శైవ ఆలయం. ఇది తమిళనాడులోని తిరువన్నామలై పట్టణంలో ఉన్న ఆధ్యాత్మిక స్థలం. అరుణాచలేశ్వర ఆలయం అత్యంత ప్రాచీనమైన ఆలయాల్లో ఒకటి. ఈ ఆలయం పదవ శతాబ్దం నుంచి పూజలు నిర్వహించబడుతోంది. ఇది శైవ సంప్రదాయానికి చెందిన అనేక ఆలయాల్లో ఒక ముఖ్యమైనది. ఈ ఆలయం శివుని అరుణాచలేశ్వర స్వరూపంలో ఆరాధించబడుతోంది. ఈ ఆలయం ఆధ్యాత్మికంగా కూడా చాలా ప్రముఖం, ఎందుకంటే ఇది శివభక్తులకు చాలా పవిత్రమైన స్థలం. ఈశ్వర ఆలయం ప్రాచీన కాలంలో స్థాపించబడింది. ఇందులోని ప్రధాన దేవుడు శివుడు. ఈ ఆలయంలోని ప్రత్యేకత ఏంటంటే ఇది పురాణాల్లో ప్రస్తావించబడిన అరుణాచల పర్వతాన్ని ఆశ్రయించి నిర్మించబడింది. ఈ పర్వతం కూడా శివుని ప్రతీకగా పరిగణించబడుతోంది. శిల్పకళ పరంగా చాలా ప్రత్యేకమైనది కూడా. ఇది చాలా పెద్ద మరియు అద్భుతమైన నిర్మాణం. ప్రధాన ఆలయం త్రయంబకేశ్వర స్వామి, దక్షిణ గోపురం, ఉత్తర గోపురం, మహాలక్ష్మి విగ్రహం, శివలింగం మొదలైన అనేక విగ్రహాలు కలిగి ఉంటాయి. ఈ ఆలయంలో శివ, పార్థివశిల, నంది మరియు మరికొన్ని దైవాలు విగ్రహాలుగా కూడా ఉన్నాయి. ఆలయం పర్యాటకులు మరియు భక్తుల కొరకు ఆధ్యాత్మిక, మానసిక శాంతి, దైవిక అనుభూతులను అందిస్తోంది. ఈ ఆలయం ప్రత్యేకంగా అరుణాచల పర్వతాన్ని దర్శనంతో సంబంధం కలిగి ఉండటంతో ఈ ప్రాంతం స్వయంగా పవిత్రంగా భావించబడుతోంది. పూజా విధానం: ప్రతిరోజు ఈ ఆలయంలో విభిన్న పూజలు నిర్వహించబడతాయి. ముఖ్యంగా ఆదిత్య హైమావతి, పురుషోత్తమ పూజ, రుద్రాభిషేకం, శివరాత్రి పూజ వంటి ప్రత్యేక పూజలు జరుగుతాయి. ప్రదేశం ఆలయాన్ని సందర్శించినప్పుడు మీరు ఇక్కడి లోపల సర్వశక్తిమాన్ శివుడి ప్రతిమను చూడొచ్చు. ఆలయం పెద్దగా ఉండటంతో మీరు భక్తిగా అంగీకరించి శివలింగం పూజలు, ప్రసాదం తీసుకోవడం అనుభవించవచ్చు. తిరువన్నమలైలోని అద్భుతమైన పుణ్యక్షేత్రం. ఈ ఆలయం భారతీయ మత, శిల్పకళ, ఆధ్యాత్మికత యొక్క చరిత్రను ప్రతిబింబిస్తోంది. మీరు ఈ ఆలయాన్ని సందర్శించినప్పుడు ఒక పవిత్ర అనుభూతిని పొందుతారు. ఈ ఆలయం భారతదేశం మరియు ప్రపంచవ్యాప్తంగా భక్తులను ఆకర్షిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.